ఒకవైపు డొనాల్డ్ ట్రంప్ యూక్రెయిన్ల మధ్య జరుగుతున్న వివాదం, డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న టారిఫ్లతో చెలరేగిన వాణిజ్య యుద్ధాలు అవన్నీ జరుగుతూ ఉంటే, ఇంకొక వైపు ప్రపంచంలో గత సంవత్సరన్నర కాలంగా కొనసాగుతున్న ఇజ్రాయిల్ హమస్ల మధ్య యుద్ధం మళ్ళా మొదలైందా అన్న రీతిలో అక్కడ జరుగుతున్న సంఘటనలు కొనసాగుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రావడానికి ముందుగా బీడెన్ వెళ్ళిపోయే వేళ ఇజ్రాయిల్ హమస్ల మధ్యలో మధ్యంతర కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారం బందీలను హమస్ విడిచిపెట్టింది. ఇంతకాలం అక్కడ కొంత శాంతి నెలకొంది. ఆ ఒప్పందం మరలా పూర్తయిన వేళ, అంటే ఒప్పందం కాలపరిమితి పూర్తయిన వేళ మరలా రెండవ దశ కాల్పుల విరమణ శాంతి ఒప్పందానికి చర్చలు కొనసాగుతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో హమస్ తీవ్రవాదులు బందీలను విడిచిపెట్టడంలో చేసిన జాప్యం కావచ్చు, కొంత గందరగోళం కావచ్చు, ఈ శాంతి చర్చలకు విఘాతం కలగజేస్తున్నాయి. హమస్ కూడా తాను ఎక్కడా తగ్గని రీతిలో వ్యవహరిస్తుండడం కూడా ఈ శాంతి చర్చలు ముందుకు వెళ్ళడానికి వీలు లేని పరిస్థితులు సృష్టిస్తున్నాయనేది స్పష్టంగా గోచరిస్తోంది. హమస్ గాజాను విడిచిపెట్టాలని లేదా గాజాలో అధికారాన్ని పాలస్తీనా అథారిటీకి అప్పచెప్పాలనేది ఇజ్రాయిల్ వాదనే కాకుండా అటు డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయంగా కూడా స్పష్టంగా తెలుస్తున్న వేళ దీనిపై రాజీ పడ్డానికి హమస్ అంతగా సన్నద్ధత చూపించడం లేదు. దీనిపైనే ఈరోజు ప్రతిష్టంభన నెలకొని ఉంది. అక్కడ హమస్ ఉన్నంత కాలం ఈ ఇజ్రాయిల్ ప్రాంతంలో శాంతికి వీలు కాదనే అభిప్రాయం ఈరోజు అటు గల్ఫ్ దేశాల్లోనూ ఇటు ప్రపంచ దేశాల్లోనూ స్పష్టంగా అందుతున్న సమాచారం, లేదా ఈ దేశాలన్నీ కూడా వెల్లడిస్తున్న అభిప్రాయం. ఇంత స్పష్టంగా దీనిపై అభిప్రాయాలు వెల్లుబుక్కుతున్న వేళ ఈరోజు హమస్ ఒక ఖచ్చితమైన భవిష్యత్ ప్రణాళికతో ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గతంలో రెండు దేశాల థియరీకి అంగీకరించి శాంతి ఒప్పందం జరిగిన తర్వాత గాజాలో జరిగిన ఎన్నికల్లో హమస్ విజయాన్ని సాధించి గాజాను పూర్తిగా తన స్వాధీనం చేసుకున్న తర్వాత శాంతి నెలకొంటుందని పాలస్తీనా అథారిటీ వెస్ట్ బ్యాంకు ప్రాంతాలలో అధికారాన్ని నిర్వహిస్తుంటే హమస్ ఇక్కడ అధికారాన్ని నిర్వహిస్తూ ఒక రకంగా రెండు దేశాల థియరీ శాంతిని తీసుకొస్తుందని అందరూ నమ్మారు. కానీ హమస్ ఆ శాంతి దిశగా ఏ రోజు సాగలేదని ఈరోజు వెలువడుతున్న వాస్తవాలు స్పష్టం చేస్తున్నాయి. దీర్ఘకాల తీవ్రవాద యుద్ధాన్ని కొనసాగించడానికి హమస్ తనకొచ్చిన నిధులన్నింటినీ వినియోగించిందని, వందల కిలోమీటర్ల సొరంగాలను తవ్విందని, ఆయుధాలను సమకూర్చుకుందని, ఎందరినో తీవ్రవాదులుగా మార్చిందనే విషయం గత సంవత్సరంన్నర కాలంగా వస్తున్న వాస్తవాలు స్పష్టం చేస్తున్నాయి. అంటే దీని అర్థం హమస్కు ఎలాంటి శాంతి నెలకొనడం ఇష్టం లేదని, ఇజ్రాయెల్ను ఎట్టి పరిస్థితుల్లో హమాస్ అంగీకరించకుండా ముందుకు సాగాలని నిర్ణయించుకుందనే విషయం కూడా ఈరోజు స్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ హమాస్ల మధ్య శాంతి అంత సులభం కాదనే విషయాన్ని అటు ఇజ్రాయెల్, అటు అమెరికా, ఇతర దేశాలు అంగీకరిస్తున్నాయి. దీంతో ఈ ప్రాంతంలో నెలకొని ఉన్న ఈ యుద్ధాన్ని ఎలా నివారించాలి అన్న విషయంపై కొంత విభేదాలు అటు పాశ్చాత్య దేశాల్లోనూ ఇటు గల్ఫ్ దేశాల్లోనూ నెలకొని ఉన్నాయి. ఈ విభేదాల కారణంగా ఈ మరోమారు శాంతి చర్చలు ఎంతవరకు సఫలమవుతాయి అన్న విషయంపై కూడా సందిగ్ధత నెలకొంది. ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారాన్ని పరిష్కరించాలి అనంటే హమస్ తన ఉగ్రవాదాన్ని విడిచిపెట్టే రీతిలో స్పందించాల్సి ఉంటుంది. అందుకు తగ్గ సంకేతాలు ఇవ్వాల్సి ఉంటుంది. అది ఇవ్వనంత కాలం ఈ ప్రాంతంలో శాంతి సాధ్యం కాదు. కేవలం ఇజ్రాయెల్ మీదనే ఆరోపణలు, విమర్శలు చేయడం హమస్కు ఉపయోగపడదు. హమస్ చేస్తున్న చర్యలను హర్షించడానికి ఈరోజు గల్ఫ్ దేశాలు కూడా సిద్ధంగా లేవు. ఈ విషయాన్ని కూడా హమస్ గుర్తుంచుకోవాలి. ఇకనైనా ఈ మొత్తం వ్యవహారానికి రాజకీయ పరిష్కారం కనుగొని రెండు దేశాల సిద్ధాంతానికి హమస్ కూడా అంగీకారం తెలిపి మిగతా పాలస్తీనా రాజకీయ పక్షాలతో కలిపి తాను ఒక రాజకీయ పక్షంగా పాలస్తీనాలో మనుగడ సాధించాల్సి ఉంటుంది. ఇజ్రాయెల్పై యుద్ధం చేస్తానంటే మాత్రం అది వీలు కాదు. ఇప్పటికే డొనాల్డ్ ట్రంప్ ఒక రకంగా దీనిపైన స్పష్టమైన హెచ్చరికలు జారీ చేశారు. గాజాలో ఇకపై హమస్ను అధికారంలోకి రానివ్వమని, అధికారం చేపట్టబోనివ్వమని స్పష్టమైన సంకేతాన్ని ఈరోజు అమెరికా కూడా వ్యక్తం చేసింది. ఈ దిశగా ఇజ్రాయెల్ కూడా తన తయారీని ప్రారంభించింది. ఇక తేల్చుకోవాల్సింది హమస్ మాత్రమే.